రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా, నీతి సమాధానం నీ రాజ్యము, పరిశుద్ధ ఆత్మయందలి ఆనందము. నీతి సమాధానం నీ రాజ్యము, పరిశుద్ధ ఆత్మయందలి ఆనందము. నీ రాజ్యమే నిశ్చలమైనది, వేవేల దూతల పరివారమైనది. నీ రాజ్యమే నిశ్చలమైనది, వేవేల దూతల పరివారమైనది. లోకమును పాలించే దైవమా, మమ్ములను రక్షించే శృంగమా, రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా. మానవాళిని ఆజ్ఞకు లోబడాలని దైవాలి వడంబడికను, మానవాళిని ఆజ్ఞకు లోబడాలని దైవాలి వడంబడికను, పాప పుణ్యములు తెలిపే శాసనాలను, ఆత్మ విషయమందు దీనత్వమును, పాప పుణ్యములు తెలిపే శాసనాలను, ఆత్మ విషయమందు దీనత్వమును పాటించగ యేసురాజు మాదిరి పరలోకం చేరుటకు దారిది.
రాజాధిరాజా స్వయంభవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, రాజాధిరాజా స్వయంభవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా. క్రీస్తురాజు పాలన ఆశీర్వాదములే, లోబడిన వారి కవే దీవెనలే. క్రీస్తురాజు పాలన ఆశీర్వాదములే, లోబడిన వారి కవే దీవెనలే. నోవాహు మోషే అబ్రహాములు ప్రవక్తలు ఎందరో పరిశుద్ధులు. నోవాహు మోషే ప్రవక్తలు ఎందరో పరిశుద్ధులు, పాటించి పరదైసులో చేరారు, పరలోకం స్వతంత్రించుకుంటారు. లోబడిన వారు కూడా వెళతారు, ఆ రాజ్యం స్వతంత్రించుకుంటారు. రాజాధిరాజా స్వయం భవుడా, ప్రభువుల ప్రభువా సార్వభౌముడా, రాజాధిరాజా స్వయం భవుడా, సార్వభౌముడా, సమీపించరాని తేజస్సులో నీవే వసించుచున్న దేవా. సర్వంబునేలే సర్వాధికారి సార్వభౌముడా.
వాక్య పఠనము ఆదికాండము 9వ అధ్యాయము 12 నుండి 15 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గురుతు ఇదే. మేఘములో నా ధనస్సును ఉంచితిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గురుతుగా ఉండును.
భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనస్సు మేఘములో కనబడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ మరి ముందుకు వెళ్తున్నారు, వారందరినీ దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి నీ దీవెనిచ్చి నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.